Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు బెండకాయ ఫ్రై పొడి పొడిగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చూడండి, బెండకాయలు ఇలా నొక్కగానే టప్మని సౌండ్ వస్తుంది కదా, అంటే ఇవి లేతగా ఉన్నాయని అర్థం. వీటిని ఇలా కట్ చేసుకోవాలి చకచకమని. వీటిని శుభ్రంగా 2 గంటల సేపు ఒక పొడి క్లాత్ మీద ఆరపెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టుకొని బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం మినప్పప్పు వేసి వేయించుకోవాలి. ఇంతలో 8 ఎండుమిరపకాయలు కట్ చేసుకొని ఒక వెల్లుల్లిపాయను దంచుకొని ఆవాలు జీలకర్రను కూడా వేసుకొని ఈ విధంగా వేయించుకొని కొంచెం కరివేపాకుని వేసుకొని తర్వాత పలుచగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలను నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని శుభ్రంగా వేగిన తర్వాత ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అన్నింటినీ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఈ విధంగా వేయించుకోవాలి. తర్వాత మూత అనేది పెట్టుకోకూడదండి. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి సిమ్లో ఈ విధంగా కలుపుకుంటూ చక్కగా బెండకాయ వేగించుకోవాలి. చివరిగా ఒక 5 నిమిషాల ముందు సాల్ట్ వేసుకొని కలుపుకొని దించేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ. Thank you.